పరలోకం నుండి నైనా తండ్రి అయా నీ వాక్కును నైనా తండ్రి నైనా కుమ్మరింపు చేయము నైనా తండ్రి ప్రభా. అయినా తండ్రి ప్రభా, వర్షం ఏ విధంగా వచ్చినైనా తండ్రి భూమిని తాగినైనా తండ్రి అందరినైనా తండ్రి విత్తనమునైనా తండ్రి భూమిని ఫలింపందేనైనా తిరిగి వెళ్ళదని వాక్యం సెలవిచ్చినది నైనా తండ్రి. అయా నీ కృపను బట్టి నైనా పరలోక సంబంధమైన నీ యొక్క మాటనైనా తండ్రి అయా నైనా తండ్రి వర్షం వలెనైనా తండ్రి ప్రభా మా మీదనైనా కుమ్మరించబడినప్పుడు నైనా మా హృదయాల లోతుల్లోనైనా తండ్రి మంచి నేల వలెనైనా మేము ఫలించుటకునైనా తండ్రి నీ యందునైనా తండ్రి మేము నిలిచిండినైనా నీ మాటలను నీ ఆలోచనలు ఎరుగుటకునైనా తండ్రి నీ వాక్కు ద్వారా బయలుపరచమని అయా జరగబోయేనైనా తండ్రి ఆరాధన అంతట్లో కూడికలోనైనా తండ్రి ప్రభా మార్నింగ్ మన్నా అంతట్లోనైనా నీ ప్రత్యక్షతనైనా తండ్రి మా మధ్యలోంచి నడిపించమని యేసుక్రీస్తు శక్తుల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు మా యందును భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనల యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి దుష్టుల నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. మన నిన్నటి దినమున వేకోజామున ఎందుకు పాలు పంచుకోవాలా? మరి ప్రతిదినము దేవుడు మన కొరకు ఏమి కలిగి ఉన్నాడు? ప్రతిదినము వేకువజామున ప్రతిదినం మనం ఎందుకు పాలు పంచుకోవాలా? నిన్నటి దినమున మనం నేర్చుకున్నాం, మరి శిలువ శ్రమను ఎట్లా అనుభవిస్తూ ప్రతిరోజు ఆయనను వెంబడించాలనేది మొన్నటి దినమున నేర్చుకున్నాం. నిన్నటి దినమున దేవుడు సెలవిచ్చినాడు, మీరు నన్ను వెంబడించండి అని చెప్పిన వాడు వెంబడించుటకు అనుదినము బోధించువాడై ఉన్నాడు, అనుదినము జ్ఞానం ఇచ్చేవాడై ఉన్నాడు. మరి ఆయన అనుదినము బోధిస్తూ ఉన్నప్పుడు ఆయన ఎదుట నిలబడ్డానికి మనము శక్తి గలవారమగునట్లు ప్రార్థించండి, నా శక్తిని అడగండి అని కూడా ఆయన సెలవిచ్చినాడు. మరి లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ఆయన ప్రతిదినము పగటి యందు దేవాలయములో బోధించుచు రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళుచు కాలము గడుపుచు ఉండెను. సో ప్రతిదినము ఆయన బోధించువాడై ఉన్నాడు, ప్రతిదినము ఆయన ప్రార్థించువాడై ఉన్నాడు. మరి ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన యొద్దకు పెందలకడ వచ్చుచుండిరి. మరి అందరూ కూడా ఆయన వెంబడించాలనుకున్న వాళ్ళు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ప్రతిదినము ఆయన మాట వినాలి అన్న ఆశతో దేవాలయంలో తెల్లవారుజామునే ఆయన యొద్దకు చేరుకునేవారు. మరి మనము కూడా అటువంటి ఆసక్తిని దేవుని కృపను బట్టి కలిగి ఉండాల. ఆయన మాట వినుటకు ఆశను, ఆసక్తిని మనం కలిగి ఉంటే ఆయన ప్రతిదినము మనకు బోధించువాడై ఉన్నాడు. ఒకరోజు కూడా ఆయన విడిచిపెట్టని దేవుడై ఉన్నాడు. మనము శ్రమపడాల, మన సిలువ ఎత్తుకొని మనం ఆయనను వెంబడించాల. మనము కొన్ని త్యాగాలు చేయాలా, కొన్ని విషయాల్లో శ్రమ పడాలా, కానీ దేవుని సన్నిధికి చేరుకోవాలి. ఆయన ఎదుట నిలిచి ఉండుటకు మనము జాగ్రత్త పడాల. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనము. ఇక్కడ సందర్భం ఏంటంటే, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఐదు వేల మంది పురుషులకు, ఇంచుమించు ఐదు వేల మంది పురుషులకు భోజనం పంచిపెట్టిన తర్వాత ఆయన బోధ వినుటకు అనేకులు ఆయన సన్నిధిలో కూడుకున్నప్పుడు అందరికీ బోధించిన తర్వాత ఇంకా సాయంకాలం అయిపోయింది, ఆకలి కొని ఉంటారన్న ఉద్దేశంతో ఆయన రొట్టెలను చేపలను కృతజ్ఞతాస్తులు చెల్లించి ప్రార్థించి ఐదు వేల మంది పురుషులకు పంచిపెట్టినప్పుడు వాళ్ళు కడుపు నిండా తిని తృప్తి పొందిన తర్వాత మరుసటి రోజు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును వెతుకుతూ వాళ్ళు వచ్చినారు. ఆ సందర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వాళ్ళు వచ్చి సముద్రపు టద్దరిని ఆయనను కనుగొని, అంటే ఆయనను వెతుకుతూ వచ్చినారు, ఎక్కడున్నాడు ఈయన అని. నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని అడుగగా యేసు, మీరు సూచనలను చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి ఆ ముందు రోజు వీళ్ళందరూ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రొట్టెలు తిని చేపలు తిని తృప్తిగా తిని భుజించినారు, తృప్తి పన్నారు. కాబట్టే మళ్ళా ఈరోజు కూడా నన్ను వెతుకుతూ వచ్చినారు. మరి నా యొక్క అద్భుతాలను బట్టో, నా సూచనలను బట్టో, మిరాకిల్స్ను బట్టో మీరు రాలేదు, ఆహారం కొరకు వచ్చినారు అని ప్రభు అయిన యేసుక్రీస్తు ఖండితముగా చెప్పినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి, కానీ నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాను. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు మనకి ఏమి ఇవ్వగలడు? ఆయనను మనం ఎందుకు వెదకాలా? శరీర సంబంధమైన వాటి కొరక, తాత్కాలికమైన వాటి కొరక, శాశ్వతమైన వాటి కొరక? ఈరోజు అనేకమైనటువంటి బోధకులు దేవుడు తాత్కాలికమైనవి ఇస్తాడు రండి అని పిలుస్తూ ఉన్నారు. అవునా? అట్లా పిలిచే వారి యొద్దకే జనులు తండోపతండాలుగా వెళ్తూ ఉన్నారు. యేసుక్రీస్తుని ఎందుకు వెతకాలా? ఎందుకు వెంబడించాలా? ఎందుకంటే ఆయన ఏమి ఇవ్వగలడు? What best thing he can give to us? అన్నీ ఇవ్వగలడు ఆయన. క్షయమైనది ఇవ్వగలడు, అక్షయమైనది ఇవ్వగలడు, తాత్కాలికమైనవి ఇవ్వగలడు, శాశ్వతమైనవి ఆయన ఇవ్వగలడు. మనము దేని కొరకు వెతకాల? ఆయన నోట నుండి వచ్చిన మాట, తండ్రి ఆయనకు ఎందుకు ముద్ర వేసినాడు?
ఎందుకు వేసినాడంటే తాత్కాలికమైనవి కాదు, అక్షయమైనవి ఇవ్వాలి అని. అక్షయమైన ఆహారం కొరకు కష్టపడండి, మీరు దాని కొరకు నన్ను వెదకండి, దారి దాని కొరకు నన్ను కనుగొనండి, అవి నేను మీకు ఇస్తా. అవి ఇవ్వడానికే తండ్రి నాకు ముద్రేసినాడు. శరీర సంబంధమైన ఆహారం కొరకే నన్ను వెతకడము, దాని కొరకు కష్టపడ్డము కరెక్ట్ కాదు అని ప్రభు అయిన యేసు క్రీస్తు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. అక్షయమైన వాటి కొరకు మనము ప్రభువుని వెతకాల. చాలామందికి ఇటువంటి ఆసక్తి ఉండదు. ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు నా కంటికి కనపడాలా, నేను తృప్తి నొందాలా, అవే నాకు కావాలన్న ఆలోచనలో చాలామంది ఉంటారు. మన ప్రభువు చాలా స్పష్టంగా సెలవిస్తున్నాడు, నేను ఏమి ఇవ్వగలనో వాటిని తెలుసుకొని వాటి కొరకు నన్ను వెంబడించండి. అక్షయమైన క్షయమైన ఆహారము మీకు ఈరోజు జీవించడానికి ఉపయోగపడుతుంది. అక్షయమైన ఆహారము మీరు నిత్యము జీవించడానికి ఉపయోగపడుతుంది. తండ్రి అయిన దేవుడు అవి ఇవ్వడానికి నాకు ముద్రేసినాడు, ఈ క్షయమైన ఆహారం కొరకు కాదు అని చాలా స్పష్టంగా సెలవిచ్చినాడు. మరి యాభై ఒకటో వచనములో, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి ఆ అక్షయమైన ఆహారము నేనే, జీవమిచ్చు ఆహారము నేనే, నన్ను భుజించితే మీరు ఎల్లప్పుడూ జీవిస్తారు. ఈ ఆహారము మీ జీవము కొరకు నేనే ఇవ్వగలను, నా శరీరమే అని ఆయన సెలవిస్తున్నాడు. అప్పుడు చాలామంది సనుక్కున్నారు. యూదులుఈయన తన శరీరమును ఏలాగు తినే తినగలనియడని ఒకనితో ఒకడు సనుగుకున్నారు, ఒకనితో ఒకడు వాదించుకుంటున్నారు. అంటే ఆయన సెలవిచ్చిన మాట వీళ్ళకు గ్రహింపులోకి రాలా. కావున యేసు ఇట్లా నేను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు.
ప్రభువైన యేసుక్రీస్తు చాలా స్పష్టంగా సెలవిస్తున్నాడు, మీరు మనుష్య కుమారుని శరీరము తినాలా, ఆయన రక్తము తాగాల, అప్పుడే మీలో జీవం వస్తుంది. ఎందుకు ఎవరితో ఈ మాట అంటున్నాడు? సనుగుకుంటున్న వాళ్ళతో. ఎవరితో ఈ మాట అంటున్నారు? క్షయమైన ఆహారం కొరకు ఆయనను వెంబడిస్తున్న వాళ్ళతో. ఇంతకంటే శ్రేష్టమైనది నేను ఇవ్వగలను, దాన్ని తినండి, నిత్యము జీవించండి. ఈరోజు తిని ఈరోజు జీవించడం కోసం కాదు మీరు నన్ను వెంబడించాల్సింది, నిత్య జీవం కొరకు నన్ను వెంబడించాలా. మీరు నిత్య జీవం పొందుకోవాలి అంటే మీరు నా శరీరమును తిని నా రక్తమును తాగాల. నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వాణ్ణి లేపుదును. మరి ఎవరైతే ఆయన రక్తమాంసాల్లో పాలిభాగస్తులై ఉంటారో వారిని అంత్యదినమున ప్రభు అయిన యేసుక్రీస్తు పునర్జీవ పునరుత్థానానికి లేపుతాను అంటున్నాడు. నిత్య జీవం ఇస్తానన్నాడు కదా తన శరీరము తిని తన రక్తము తాగితే. మరి ఎవరైతే తన శరీరం తిని తన రక్తం తాగుతూ ఉంటారో వారిని అంత్యదినమున లేపుతాడు. అంత్యదినమున అందరూ లేపబడతారు. కొందరు జీవ పునరుత్థానానికి, కొందరు నిత్య నరకాగ్నికి. మరి అంత్యదినమున ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని దేని కొరకు లేపుతాడు అంటే నిత్య జీవముకు. అది పొందుకోవాలంటే ఆయన శరీరమును తిని ఆయన రక్తమును తాగాలి. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. దేవునికి స్తోత్రం. మరి for my flesh is meat indeed and my blood is drink indeed. నిజమైనవి. యేసుక్రీస్తు మొట్టమొదట వాళ్ళతో ఏమని మాట్లాడినాడు? వాళ్ళు ఆయనను వెతుకుతూ వచ్చి, బోధకుడా నువ్వు ఇక్కడున్నావా అని ఆయన కనుగొని మాట్లాడినప్పుడు, నిన్నటి దినమున మీరు నా చేత ఆహారం తిని తృప్తి పొందినందుకే కదా మీరు నన్ను వెంబడిస్తున్నారు. క్షయమైన ఆహారం కొరకు కష్టపడొద్దండి, అక్షయమైన ఆహారం కొరకు కష్టపడండి అన్నాడు. మరి అది నేనే ఇస్తా, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, నా శరీరమే నేను మీకు ఇస్తున్న ఆహారము, నా శరీరమే నిజమైన ఆహారము, నా రక్తమే నిజమైన పానము. అంటే మనం డైరెక్ట్గా అక్కడ యేసుక్రీస్తు వాళ్ళతో అన్న పాయింట్కి ఈ పాయింట్కి వస్తే ఏమన్నాడు? క్షయమైన ఆహారం కొరకు కష్టపడొద్దండి. అంటే తింటే అరిగిపోయేది, మళ్ళా ఆకలి అయ్యేది, అవునా? మనకు నిత్య జీవం ఇవ్వనిది క్షయమైన ఆహారం. అది తినాల్సిందే, అది బతకడానికి తినాల. కానీ నిత్యము జీవించడానికి నా శరీరాన్ని నా రక్తాన్ని తిని తాగాల.
నన్ను వెంబడించాలి, నన్ను కనుగొంటున్నారు అంటే నా రక్త మాంసాల్లో పాలు పంచుకోవడానికి, నా శరీరము తిని నా రక్తము తాగడానికి. ఎందుకంటే అవే నిజమైనవి, అవే శాశ్వతమైనవి. అవి నేను మీకు ఇవ్వడానికే దేవుడు నాకు ముద్ర వేసినాడు. నా శరీరమే నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. ఎప్పుడైతే నా శరీరము తిని నా రక్తము తాగువాడు నా యందును నేను వాని యందును నిలుచుదుము. నిన్నటి దినమున మనం చదువుకున్నాం లూకా సువార్త ఒకటో అధ్యాయంలో. ఏమని చదువుకున్నాం ఒకసారి వెళ్ళొద్దాం. లూకా సువార్త ఒకటో అధ్యాయ ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం, ముప్పై ఆరు. మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. ఆయన ఎదుట నిలబడాలి మనము అంటే మనకు శక్తి కావాలి. ఈ లోక సంబంధమైన శోధనలను, ఆకర్షణలను మనము తప్పించుకొని ఆయన ఎదుట నిలబడాలి అంటే మనకు శక్తి కావాలి. శక్తి పొందుకోవడానికి మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, మెలకువగా ఉండండి అంటున్నాడు. మరి ఆయన ఎదుట నిలబడుటకు శక్తి గల వారము కావాలి. మళ్ళా మనము లూకా సువార్త ఆరు యాభై ఆరుకు వస్తే, నా శరీరము తిని నా రక్తము తాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. అంటే ఆయన ఎదుట, ఆయనతో, ఆయన సహవాసంలో మనం నిలిచి ఉండాలి అంటే ఆయన శరీరము తిని ఆయన రక్తము తాగుతేనే మనకు శక్తి వస్తుంది. ఆయన వాక్యములో మనం నిలిచి ఉండాలన్నా, ఆయన సహవాసములో మనం నిలిచి ఉండాలన్నా శక్తి కావాలా. మీకు విషయం తెలుసా? నిద్రపోవడానికి కూడా శక్తి కావాలా. మొన్నటి దినమున దేవుని కృపను బట్టి ఈ మధ్యలో షుగర్ బాగా కంట్రోల్ అయింది. మరి మొన్న అర్ధరాత్రి మెలకువ వచ్చేసింది చెమటలు బట్టి. ఎందుకంటే తొందర తిని తొందర ఎక్సర్సైజ్ చేసి పడుకున్నా.
అర్ధరాత్రి ఇంకా శక్తి అయిపోయింది బాడీలో, షుగర్ లెవెల్స్ బాగా డౌన్ అయినట్టున్నాయి మెడిసిన్ తీసుకున్నందుకు. మళ్ళా లేచి అర్ధరాత్రి తింటే కానీ నిద్రపట్టలేదు. నిలిచి ఉండడానికి కాదు, నిద్రపోవడానికి కూడా శక్తి కావాలా మనకు. నిద్రపోవడానికే శక్తి అవసరమైతే నిలిచి ఉండడానికి ఇంకెంత శక్తి కావాలా? మనం ఆహారము తింటున్నాము కాబట్టే మన పనులు చేసుకోగలుగుతున్నాం. మనం ఆహారం తింటున్నాం కాబట్టే మనం నిలిచి ఉండగలుగుతున్నాం. మరి దేవునిలో నిలిచి ఉండాలి అంటే, దేవుని ఎదుట నిలిచి ఉండాలి అంటే ఇంకెంత శక్తి కావాలా? ఈ శరీర సంబంధమైన ఆహారము మనల్ని దేవుని ఎదుట నిలబెట్టగలదా? ఖచ్చితంగా నిలబెట్టలేదు. ఆయన అనుగ్రహిస్తున్న ఆహారము మనము తిని తాగుతేనే ఆయన యందు మనం నిలిచి ఉండగలము. ఆయన ఇస్తున్న ఆయన శరీరమును నిజమైన ఆహారముగా, ఆయన రక్తమును నిజమైన పానముగా ఇస్తున్నాడు. అది తిని తాగుతేనే మనము ఆయన ఎదుట నిలిచి ఉండగలం. వారానికి ఒకసారి నేను తింటాను, వారమంతా నిలిచి ఉండలేవు. నెలకు ఒకసారి నేను తింటాను, నెలంతా నిలిచి ఉండలేవు. మనము ఆయనను అనుదినము వెంబడించాల మన సిలువనెత్తుకొని. అవునా? అనుదినము ఆయన మాట వినుటకు ఆయన ఎదుట మనం నిలిచి ఉండాల. పెందలకడ లేచి ఆశతో రావాల. ఇది అనుదిన సహవాసము. మనము అన్నం పప్పు, అవునా, లేదంటే మనం తినే ఇడ్లీ వడ, చికెన్ మటను ఎంత రెగ్యులర్గా తింటామో దేవునిలో నిలిచి ఉండడానికి అంతే రెగ్యులర్గా మనము దేవుని రక్త మాంసాల్లో పాలు పంచుకోవాలి. ఆయనలో నిలిచి ఉండాలి అంటే ఆయన రక్తమాంసాలు లేకుండా నువ్వు నేను ఆయనలో నిలిచి ఉండలేం. ఆయన మనలోనూ మనం ఆయనలోనూ నిలిచి ఉండాలి అంటే ఆయన వాక్యం వినాలా, ఆయన ఆత్మను పొందుకోవాలా, ఆయన రక్తమాంసాల్లో మనం పాలు పంచుకోవాలా. అప్పుడే మనం శక్తిని పొందుకుంటాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదకొండో వచనం, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. ప్రభు నేర్పిన ప్రార్థన.
అనుదిన ఆహారము. ప్రార్థించండి, తండ్రిని అడగండి, అనుదినము ఆహారము మాకు దయచేయి దేవా అంటే రేషన్ బియ్యం అడుగుతున్నామా? డిపార్ట్మెంటల్ స్టోర్స్లో మనం కొనుక్కునే వాటి గురించి అడుగుతున్నామా? ఏమన్నాడు ఆయన? నిజమైన ఆహారం ఏంది? నిజమైన పానం ఏంది? నా శరీరము, నా రక్తము. ఆయన ఎదుట నిలబడాలి. ప్రతిదినము ఆయన బోధిస్తున్నాడు. మనం శక్తిని పొందుకోవాలా, ఆయన ఎదుట నిలబడటకు శక్తి గల వారమై ఉండాలి అంటే ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకోవాలా. ఆయనను ఎందుకు వెంబడిస్తున్నాము అంటే ఆయన అనుదినము ఆయన తన రక్తమాంసాలనే మనకు ఆహారముగా పానముగా ఇస్తున్నాడు. ఇది అనుదిన ఆహారము, ఇది ఆదివారానికి పరిమితము కాదు. అనుదినము మనము ఆయన సన్నిధిలో పాలు పంచుకోవాల్సినటువంటి ఆహారం. అన్నం పప్పు కొరకు ప్రార్థించండి అని చెప్పాలి ఆయన. చాలా స్పష్టంగా చెప్పినాడు, క్షయమైన ఆహారం కొరకు కష్టపడొద్దండి. ఆకాశ పక్షుల్ని చూడండి, నేను వాటిని పోషిస్తలేనా? మిమ్మల్ని పోషించనా? దాని కొరకు చెప్పకున్నాడు ఆయన. చాలామంది ఈరోజు మాకు కావాల్సిన తిండి మాకు దయచేయ దేవా. ఏ తిండి? ఏ ఆహారము? నిజమైనవి, నిజమైన ఆహారము, నిజమైన పానము, నా శరీరము, నా రక్తము. నా ఎదుట నాలో మీరు నిలిచి ఉండాలి అంటే వాటిని తిని తాగాల. ఎప్పుడెప్పుడు దేవా? అనుదినము, ప్రతిదినము. కొందరికి భయం, ఆలోచిస్తారు పాల్గొనొచ్చో లేదో, ఈయన ఇట్లే చెప్తాడులే. నా సొంత మాటలు కాదు ఇవి, దేవుని వాక్యము. ఈరోజు రికార్డింగ్ మళ్ళా పంపిస్తా, ఒకసారి వినండి. ఎందుకు మనం పాలు పంచుకోవాలా దేవుని రక్తమాంసాల్లో అనుదినము? దాని కొరకు ప్రార్థించండి. ప్రభువు నేర్పిన శ్రేష్టమైన ప్రార్థనలో ఉంది అనుదిన ఆహారము. ప్రతిదినము బోధించువాడై ఉన్నాడు. ప్రతిదినము ఆయన యొద్ద తప్పక కూడుకొనుచుండ్రి. దేవుని కృపను బట్టి మనము గ్రహింపులోకి రావాలి. దేవుని రక్తమాంసాలే నిజమైన ఆహారము, నిజమైన పానం. వాక్యములో క్రీస్తులో మనం నిలిచి ఉండాలంటే ఖచ్చితంగా పాలు పంచుకోవాలి. ఇవి జీవమునిస్తాయి, మనకు శక్తినిస్తాయి. దేవుని కృపను బట్టి తండ్రి అయిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించిన ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం.
ఇప్పటికి కూడా ఈ సనుక్కునే వాళ్ళు ఆగిపోలే. ఇప్పటికి కూడా దేవుని రక్తమాంసాల విషయంలో చాలామంది అనుమానము, భయము. నా తండ్రి ఇంట్లో నాకు పెడుతున్న ఆహారము, నేను ఒక పసిపిల్లవానిగా, ఒక పసిపిల్లగా నేను ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకోవాలి. నా తండ్రి ఇంట్లో నాకు మోమాటం అవసరం లేదు, నేను నాకు అర్హత ఉందా? అవునా? రకరకాల కారణాలు అవన్నీ మతం నియమించినవి. ప్రభువు నియమించింది ఒకటే, అనుదిన ఆహారము కొరకు ప్రార్థన చేయండి, నా శరీరం తిని నా రక్తం తాగండి, మీరు శక్తి గలవారైతారు, మీరు బలపడతారు, నాలో నిలిచి ఉంటారు, ఇది శాశ్వతమైనది, నిజమైనది, మీకు జీవం ఇచ్చేది. ఇంత స్పష్టంగా ప్రభువు చెప్తే కూడా ఎందుకు పాల్గొనకూడదో కారణాలు చెప్తారు, కానీ ఎందుకు పాల్గొనాలనో ఆలోచన చేయరు. ఇది పెద్ద అంటే ఒక వివాద ఆస్పదమైనటువంటి సబ్జెక్ట్ అయిపోయింది చర్చ్లోనే. ఇంత స్పష్టంగా ప్రభువే తన నోట నుండి ఇంత స్పష్టంగా చెప్పినాడు, అయినా కూడా అనుమానం, భయం. మనం నిలిచి ఉండాలి అంటే ఆయన రక్తమాంసాల్లో అనుదినము పాలు పంచుకోవాలి. మనం జీవము కలిగి ఉండాలంటే ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకోవాలి. మనం శక్తి కలిగి ఉండాలంటే ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకోవాలి. ఆయన మనలో, మనం ఆయనలో నిలిచి ఉండాలంటే ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకోవాలి. అంత్యదినమున మనము లేపబడాలా నిత్య జీవానికంటే ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకోవాలి. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసు క్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి స్వీకరిస్తున్నాము. రొట్టె విరుచుట ద్వారా తండ్రి అయిన దేవ, ఆయన నీవు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొంచున్నాము. నువ్వు చిందించిన రక్తాన్ని మేము జ్ఞాపకం చేసుకొంచున్నాము. అనుదినము నీ రక్తమాంసాల్లో అయినా సంఘముగా కూడుకొని మేము పాలు పంచుకునే కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రం తండ్రి. నీ శరీరమును నిజమైన ఆహారముగా మేము తిని, నీ రక్తము నిజమైన పానముగా తాగి మేము నీ యందును మీరు మా యందును ఏకముగా నిలిచి ఉందుము తండ్రి. అయినా మేము నీ యందు మీరు నా మా యందు నిలిచి ఉండాలి అంటే నీ రక్తమాంసాల్లో మేము పాలు పంచుకోవాలి, శక్తిని పొందుకోవాలి. ఆయన ప్రార్థన ద్వారా అనుదిన ఆహారం కొరకు ప్రార్థించండి అని సెలవిచ్చినావు, అనుగ్రహిస్తూ ఉన్నావు. నీకు స్తోత్రం. నీ కృపా కనికరమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నాయన వాక్యములో గ్రహింపును మాకు దయచేయండి. ఎందుకు పాల్గొనకూడదు నాయన, మేము నేర్చుకునే వారిగా ఉండొద్దు నాయన, ఎందుకు పాల్గొనాలి అనే సంగతులను నువ్వు నీ వాక్యము ద్వారా మాకు స్పష్టంగా చూపిస్తున్నావు. ఆయన జీవం కొరకు, నిత్య జీవము కొరకు, శక్తి కొరకు, బలము కొరకు నీలో నిలిచి ఉండుటకు అనుదినము నీ రక్తమాంసాల్లో నిజమైన వాటిలో, శాశ్వతమైన వాటిలో మేము పాలు పంచుకోవాలి. అట్టి ధన్యతను క్రీస్తునందు మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రం నాయన. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మేము నిలిచి ఉండుటకు అనుదినము మాకు సహాయం చేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ వరకు క్రీస్తు యందు ఆయన వాక్యము ద్వారా, ఆత్మ ద్వారా, ఆయన రక్తమాంసముల ద్వారా మనం నిలిచి ఉండునట్లు దేవుడు మనను పరిశుద్ధపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపా కనికరమును బట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నాలో పాలు పంచుకుందాం. ఆమేన్. మరి ఆదివారం నుండి మనము నూతన అధ్యాయాన్ని మనం మొదలు పెడతాం. నూతన లేఖ.